ఈ టెంపుల్ వైజాగ్లో చాలా ఫేమస్ టెంపుల్ అండి. సంపత్ వినాయక స్వామివారి టెంపుల్ అండి. మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ అండి. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. మేమైతే ఈ కార్తీక మాసంలో సంపత్ వినాయక స్వామివారి టెంపుల్కి వెళ్ళామండి. ఇలా నైట్ టైంలో వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగుందండి నైట్ టైం కూడా లైటింగ్స్ అది. ఇక్కడైతే మనం ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చండి. మార్నింగ్ ఈవినింగ్ మాత్రము టెంపుల్ ఓపెన్ ఉంటుంది. మిగతా టైంలో అయితే ఇలాగ గ్రిల్స్ గేటు లాకేసి ఉంటుంది, కానీ మనకైతే స్వామివారు అయితే కనిపిస్తారండి, వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడైతే వెహికల్ పూజ జరుగుతుందండి. టూ వీలర్స్, ఫోర్ వీలర్స్, అలాగే పిల్లలకి ఎగ్జామ్స్ ఉంటాయి కదండి, హాల్ టికెట్స్ అవి పెట్టుకుంటారు. మేము వెళ్ళిన రోజు అయితే ఐఫోన్ కొనుక్కున్నారండి. వాళ్ళైతే ఐఫోన్ అక్కడ స్వామి దగ్గర పెట్టించుకున్నారు. ఇలా ఎవరు ఏం వస్తువులు తీసుకున్నా కూడా స్వామి దగ్గర పెట్టించి పూజ చేయించుకుంటారండి. ఇంకా అలాగే మేము సింహాచల టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఇలా సింహాచలం టెంపుల్కి నైట్ టైంలో వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి ఎయిట్ అయినట్టుందండి, సెవెన్ థర్టీ అయిందనుకుంటా. ఎయిట్కి ఓపెన్ అన్నారండి. ఇంకా మాదే అండి లాస్ట్ దర్శనము. త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే క్లోజ్ అయిపోయిందంట దర్శనము. మామూలుగా హండ్రెడ్ రూపీస్ దర్శనాలు ఉన్నాయి, ఫ్రీ దర్శనాలు ఉన్నాయి అన్నారు. హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని అయితే దర్శనానికి వెళ్ళామండి. మామూలుగా హండ్రెడ్ రూపీస్ దర్శనం అంటే గర్భగుడి లోపలికి ఎంట్రీ ఉంటుందండి. మామూలుగా బయట నుంచే కొంచెం ఆ సింహద్వారం ఉంటుంది కదండి, ఆ బయట నుండి దర్శనం చేసుకోవడం ఉంటుంది. ఇది రెండోసారి అండి ఇలా బయట నుండి దర్శనం చేసుకోవడం సింహద్వారం నుండి. మామూలుగా అయితే ఎప్పుడు గర్భగుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము, కానీ ఇంకా టైమింగ్స్ అవి అయిపోయాయి కాబట్టి మామూలుగానే దర్శనం చేసుకున్నాము. ఇంకా మావే లాస్ట్ దర్శనాలండి. ఇంకా మొబైల్ కౌంటర్స్ అవన్నీ క్లోజ్ అయిపోయాయి. మొబైల్స్ కూడా మాతో పాటు లోపలికి తీసుకెళ్ళాం, కానీ ఇంకా వీడియోస్ అవి తీయకూడదు కదండి, ఫొటోస్ వీడియోస్. మామూలుగా మేము వెయిట్ చేసే ప్లేస్లోనే జస్ట్ అలా కొన్ని క్లిప్పింగ్స్ అవి తీసుకున్నాను. ఇక్కడైతే ఇంకా స్వామివారిది రథం అది ఉందండి. కానీ మాకైతే ఈ కార్తీక మాసంలో ఇలా టెంపుల్కి వెళ్ళినందుకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఈ రథం అయితే చాలా బాగుందండి. నైట్ వ్యూ కూడా చాలా బాగుందండి. మేము ఇదే ఫస్ట్ టైము నైట్ ఈ టైంలో వెళ్ళడం అయితే టెంపుల్కి. అసలు హండ్రెడ్ పర్సెంట్ అనుకోలేదండి అప్పుడు ఆ రోజు అలా ఈ టైంలో వెళ్తాం టెంపుల్కని. ఆ స్వామివారి దర్శనం అలా కలిగిపోయింది అనుకోకుండా. ఇంకా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసామండి. మాకైతే చాలా సంతోషం అనిపించిందండి. అనుకోకుండా టెంపుల్కి వెళ్ళడము, మాకైతే ఇలాగ దర్శనం అవ్వడం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఇలా అనుకోకుండా వెళ్ళి మా ఫ్యామిలీ అంతా దర్శనం చేసుకోవడం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఓకే అండి, మరి బాయ్.